ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఇది చివరి దినం ఒకటవ నెలలో అందరికి తెలిసిన విషయం. మనము ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ మొదటి నెలలో ముప్పై ఒక దినం అనుభవించాము. మనము ఆయన సన్నిధిలో ఉండగా ఆయన నడిపించాడు. అలాగున అనేకులు ఈ నెలలో సంపూర్ణంగా లేరు, కొందరు వెళ్ళిపోయారు ఈ లోకాన్ని విడిచి. అయితే తన మహాకృపను బట్టి మనము నిలిచి ఉన్నామంటే మన జీవిత ఒడిదొడుకులో లేక మన నావ, మన పడవ, మన హృదయం అనే నావ ఏ విషయాలలో బలహీనతల్లో ఉన్నదో వాటన్నిటినీ సరిదిద్దుకోవడానికి మనకు సమయం ఇచ్చాడని మనము తలంచాలి, నమ్మాలి కూడా. అయితే ఈ ముప్పై ఒకటవ దినము వరకు తన మహాకృపను బట్టి మనము ఎరుగని రీతిగా మనం కొన్ని సందర్భాలలో కోపావేశాలలో ఆయనను మర్చిపోయినా తను మరవలేదు. అందుకే ప్రభును స్తుతిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ఈ జనవరి నెల ముగింపులో మరి ఒకసారి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు సొత్తయున్న మీ అందరికీ ప్రభు నామంలో నేను వందనాలు తెలియజేసుకుంటున్నా. ఆమెన్. కొన్ని మాటలు విని ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఇరవై మూడవ కీర్తనలో మూడవ వచనం రెండవ లైన్, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. మరి ఒకసారి, తన నామమును బట్టి తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నామము అంటే మనందరికి తెలిసిన విషయమే. నామము అనగా పేరు. నీతి మార్గములలో, మార్గము ఒకటే, మార్గము ఒకటే. అయితే ఈ మార్గము కూడా మనము గ్రహించినదే. యేసుక్రీస్తు మార్గము, సత్యము, జీవము అన్న సంగతి మనకు తెలుసు. నడిపించుచున్నాడు అనగా ప్రతిరోజు మనల్ని ఆయన నడిపించుచున్నాడు. ఏ మార్గములో నడిపించుచున్నాడు అనంటే నీతి మార్గము. నీతి మార్గము.
మన తలంపులు, మన ఆలోచనలు అతి విస్తారములు. వీటి వలన మనకు ఆయాసమే, నెమ్మది ఉండదు. ఇది వాస్తవము, సత్యం. అయితే మార్గములలో ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయం పదహారు వచనం కనుక చూడగలిగితే, ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనంలో చదవండి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈలాగున సెలవిచ్చుచున్నాడు.
మార్గములలో నిలిచి చూడుడి,
మనము కీర్తనలో మూడవ లైన్, మూడవ వచనంలో రెండవ లైన్ చూస్తాం కదా, నీతి మార్గములలో అంటే కొన్ని మార్గాలు ఉన్నట్లుగా అక్కడ ఏమంటున్నాడు? మార్గములలో అనే మాట అంటున్నాడు. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం ఇశ్రాయేలు ప్రజలను గూర్చి మార్గములలో, చదువు,
మార్గములలో నిలిచి చూడుడి చూడుడి పురాతన మార్గములను తెలుసు విచారించుడి.
చూడుడి, గూర్చి పాత మార్గం, పురాతన మార్గములు, మన పితరుల మార్గం లేక ఆయా దేశాలలో ఉండే మార్గాలన్నింటిని కూడా మనం చూస్తున్నాం. పురాతన మార్గములను గూర్చి విచారించుడి లేక అడగండి.
మేలు కలుగు మార్గమేదో
ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకే ఒక మార్గం కనపడుతుంది. మేలు కలుగు మార్గము ఏదో అని అడిగి అందులో నడుచుకొనుడి. మనం చదువుని ఇరవై మూడో ఇరవై మూడవ కీర్తన మూడవ వచనం రెండవ లైన్లో నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నీతి మార్గములలో మనము సామెతలు మూడులోనికి వచ్చినట్లయితే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అనే మాట మనకు పరిచయమే. చూడండి, సామెతలు మూడు
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
అంటే ఎప్పుడైతే స్వబుద్ధిని మనం ఆధారం చేసుకుంటామో మనకు మనమే మార్గాలు ఏర్పాటు చేసుకుంటాం. మన తలంపులే మనల్ని నడిపిస్తాయి, మన ఆలోచనలే మనల్ని పురికొల్పుతాయి. మన యొక్క స్థితిగతులన్నింటినీ మన స్వబుద్ధి మీద మలుచుకున్నప్పుడు ప్రభువు మీద, ప్రభు యొక్క మార్గంలో ఉండడానికి వీలుండదు. కనుక నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అనే మాట బహు స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. జ్ఞాని అయిన సొలొమోను ఏమడుగుతావో అడగమన్నప్పుడు దైవ చిత్తానుసారముగా అడిగాడు. ఏమని? ఇంత విస్తారమైన జనాంగమును నేను పరిపాలించాలి కదా, నడిపించాలి, కాబట్టి నాకు జ్ఞానం ఇస్తే చాలు అన్నాడు.
అది ప్రభువుకు చాలా ఇష్టమైన ప్రశంస సొలొమోను అడిగినది. శత్రువుల ప్రాణమైనా అడగలేదు, ఐశ్వర్యమునైనా అడగలేదు, పేరు ప్రఖ్యాతులు అడగలేదు. నువ్వు చాలా శ్రేష్టమైన తలంపును ఎరిగి ఉన్నావు అని సొలొమోన్ను మెచ్చుకుంటూ జ్ఞానముతో పాటు అవన్నీ నీకు ఇస్తానని ఇచ్చేశాడు. ఇది దేవుని కృప, మన పట్ల ఉన్నటువంటి కృప. అయితే ఈ నీతి అనేది, కృప అనేది ఆది కాండములో నుండే మానవుణ్ణి వెంబడిస్తూ ప్రయాణం చేస్తుంది. ఆది కాండము నుండే. మనం ఒకసారి ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని కనుక చూస్తే, అయితే నోవహు దేవుని దృష్టికి లేక యెహోవా దృష్టికి
కటాక్షము పొందినవాడాయను.
కటాక్షము పొందినవాడు ఆయన, అంటే కృప పొందినవాడు. అది రెఫరెన్స్ బైబిల్లో కటాక్షము అని ఉంటుంది, మామూలు బైబిల్లో బైబిల్లో కృప అని ఉంటుంది కదమ్మా. చదువు ఆ మాట ఏముంది?
అయితే నోవహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను.
అయితే కృప లేక కటాక్షము. మనం ఒకసారి రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయానికి కనుక వెళ్ళగలిగితే, ఐదవ అధ్యాయం అక్కడ ఏముంటుంది అంటే, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపను ఎరుగుదురు అనే మాట ఉంటుంది. కృప, కృప, దేవుని కృప ఉన్నతమైనది, విసుగులేనిది, సహనము కోల్పోనిది దేవుని యొక్క కృప. ఆ తొమ్మిదవ వచనంలో ఏముంది? ఆరవ అధ్యాయం తొమ్మిది, ఆది కాండం ఆరు తొమ్మిదిలో
నోవహు వంశావళి ఇదే.
నోవహు వంశావళి ఇదే,
నోవహు నీతిపరుడును,
నోవహు నీతిపరుడును. అర్ర అక్కడ ఆగుదాం. నోవహు నీతిపరుడును, నోవహు నీతిపరుడు. మనం ఒకసారి చూస్తే రోమా మూడు పదకొండు ప్రకారంగా చూస్తే, రోమా మూడు పదకొండు ప్రకారంగా చదవమా,
నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు,
ఒక్కడును లేడు.
ఒక్కడు కూడా లేడు. సరే, మరి మనం చదివిన ఆదికాండం ఆరు తొమ్మిదిలో నోవహు నీతిపరుడును అని వ్రాయబడ్డది. నీతిపరుడును అని కీర్తనాకారుడు అన్నాడు కదా, ఇరవై మూడవ కీర్తన మూడవ వచనం రెండవ లైన్లో, నీతి మార్గములలో నన్ను నడిపి, నిన్ను ప్రభువు నడిపిస్తున్నాడు. ప్రభు అనగా వాక్యము.
ప్రభువు అనగా వాక్యము. వాక్యము లేకుండా యేసుక్రీస్తు నిన్ను నడిపించడు. చాలామంది లోకములో ప్రభువుని అనుసరించేవారు, ప్రభు ద్వారా మేలులు పొందాలనుకున్న వారు కేవలం సేవకుణ్ణే చూస్తారు, కానీ వాక్యము వాక్యం ఏమై ఉన్నది అని అది చూడరు. వాక్యము లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు లేడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నడిపించుచున్నాడు. కృప పొందిన నోవహు, కటాక్షము పొందిన నోవహు నీతిమంతుడని వ్రాయబడ్డది. నీతిమంతుడు లేడు అని. మరి ఎట్లయినా నీతిమంతుడయ్యాడు అని మనం ఆలోచన చేస్తే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, నోవహు పాపములను ఒప్పుకొని ఇంకా
పొందిన యెడల ఆయన నమ్మదగిన వాడును,
నమ్మదగిన దేవుని యందు విశ్వాసముంచిన వాడును,
నీతిమంతుడును
ఆయన నీతిమంతుడు,
కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
క్షమించి పవిత్రుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మాట పవిత్రము, ఆయన పవిత్రము. నీతిమంతుడును అనే మాట చదువుకున్నాం తొమ్మిదవ వచనంలో. నీతిమంతుడును నమ్మదగిన వాడును. ఆయన నీతిమంతుడు. నీతిమంతుడైన దేవుని యొక్క నీతిని వెంబడించాడు కాబట్టి ఆదికాండం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో నీతిపరుడు అని వ్రాయబడి ఉన్నది నోవహును గురించి. ప్రభు అయిన యేసుక్రీస్తు లేకుండా ఆయన నీతిమంతుడు కాలేదు. ఆయన కృప లేకుండా నీతిమంతుడు కాలేడు. మనం నూటికి నూరు పాళ్ళు స్వచిత్తాన్ని ఎక్కువగా అనుసరిస్తాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అనే మాట కాడ మనము దానికి అనుకూలంగా సరిపోతున్నాం, ఆధారం చేసుకుంటున్నాం. నీతిపరుడు, నీతిమంతుడు. మనం ఒకసారి ద్వితీయోపదేశ కాండానికి వచ్చినట్లయితే ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు ఏమంటున్నాడు అని అంటే చూడండి, ద్వితీయోపదేశ కాండము ఎనిమిది తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము.
యెహోవా దేవుడగు నీవు ఆ దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరచుకొనుటకు నీ నీతి అయినను
ద్వితీయోపదేశ వచ్చి నీ నీతి అయినను
నీ హృదయ యథార్థత అయినను
నీ హృదయ యథార్థత అయినను కానే కాదు.
హేతు కాదు.
చాలామంది గతాన్ని మరచి, అంటే వెనకటి జీవితాన్ని మరిచి, ప్రభు ఏం చేశాడో దాన్ని కూడా మరిచి, తోటి వారి ఎదుట అభ్యంతరాలు, ఆటంకాలు, అవిశ్వాసాలు నేర్పిస్తూ రెచ్చగొడుతూ వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరు. ఎక్కడా? అపోస్తుల కార్యం ఇరవై ఇరవై తొమ్మిది నుంచి.
నేను వెళ్ళిపోయిన తర్వాత
నేను వెళ్ళిపోయిన తరువాత
క్రూరమైన తోడేళ్ళు
ఏ తోడేళ్ళు? అబ్బో, కొన్ని తోడేళ్ళను చూస్తే ఒక చూస్తూనే భయం కలుగుతుంది. చూస్తూనే క్రూరమైన తోడేళ్ళు
మీలో ప్రవేశించునని నాకు తెలియను
మీలో అంటే మనలోనే ప్రవేశించునని. ఇంకా
నాకు తెలియను వారు మందను కనికరింపరు,
వారు మందను కనికరింపరు,
మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవలనని
అవుతా శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని
ప్రతికూల వచనములు పలుకుచు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు.
వంకర మాటలు పలుకు మనుషులు, లేక ప్రతికూలమైనటువంటి మాటలు, తమకు అనుకూలంగా మాట్లాడే మాటలు, నీతి మార్గమును తప్పించి మనుషుల స్వనీతి క్రియలెంబడి. ఈ సమయంలో అందరికీ అర్థమయ్యే రీతిగా నేను ఒక మాట చెప్తున్నాను. భూమి మీద గొప్ప సేవకుడని ఒకవేళ ప్రజల నోటి నుంచి పొగడబడినా మంచిదే, కానీ వారు ప్రభు కంటే గొప్పవాళ్ళు కాదు. నేను వారి మధ్య మహారాజునై ఉన్నాను అంటాడు. దావీదు రాజే, అందరి రాజులలో రాజే, మహారాజు కాదు, మహారాజు కాదు, ప్రభువే మహారాజు. కనుక నీతి మార్గము, నీతి మార్గము మొదటి యోహాను ఒకటి తొమ్మిది ప్రకారంగా ఆయన నీతిమంతుడు కనుక, ఆదికాండం ఆరో అధ్యాయం తొమ్మిది వచనం ప్రకారంగా నోవాహు నీతిమంతుడై ఉన్నాడు. రోమా మూడు పదకొండు ప్రకారంగా నీతిమంతుడు లేడని చెప్పినా పన్నెండు మంది శిష్యులలో ఒకడు యూదా సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి మత్తయి సువార్త ఇరవై ఏడు నాలుగు,
నేను నిరపరాధ రక్తమును అప్పగించి
నేను నిరపరాధ రక్తమును అప్పగించి. నిరపరాధ రక్తమును అనే కాడు పుట్నాట్లో చూస్తే ఏ రక్తము? నీతిమంతుని రక్తం. యూదానే సాక్ష్యం ఇస్తున్నాడు, యూదానే. అక్కడనే అదే అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూస్తే, పంతొమ్మిదవ వచనం
అతడు న్యాయపీఠం మీద కూర్చుండి కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
అవు ఆ నీతిమంతుని జోలిపోవద్దు. ప్రభు అయిన యేసు క్రీస్తు నీతిమంతుడు, నిందలేనివాడు, పవిత్రుడు. ఇవి మనం చెప్పుకుంటున్నటువంటి మాటలు యావత్ ప్రపంచంలో కూడా ఆయన సుగుణాలను గురించి పులకించి ప్రశంసించే మాటలే. మనం ఇంకా చూస్తే అక్కడనే ఇరవై నాలుగో వచనం చూడండి, అదే అధ్యాయంలోనే.
పిలాతు అల్లరి ఎక్కువ గాని తన వలన ప్రయోజనము ప్రయోజనమేమీ కాలేదని గ్రహించి నీళ్లు తీసుకుని
అవును,
జన సమూహం ఎదుట చేతులు కడుక్కొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి.
కడుక్కొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి. ఇప్పుడు ఎంతమంది ఇచ్చారు సాక్ష్యము? అమ్మాయి ఎంతమంది ఇచ్చారు సాక్ష్యము? ఒకటి యూదా, రెండు పిలాతు భార్య, మూడు పిలాతు. ఇక భక్తుడైన యోహాను రాశాడు కదా మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిది ప్రకారంగా ఆయన నీతిమంతుడు, ఆయన నీతిమంతుడు. ఆ మొదటి యోహాను పత్రికనే రెండవ అధ్యాయము మొదటి నుంచి కనుక చూస్తే, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుంచి కనుక చూస్తే ఏమని ఉన్నది? చిన్నపిల్లలారా,
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
అవు అవును,
ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు
నీ ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది మనకు తండ్రి యొద్ద ఉన్నాడు. ఈయన మన పాపములకు మాత్రమే కాదు కానీ సర్వలోక పాపమునకు కూడా ఏమై ఉన్నాడు? శాంతికరమై ఉన్నాడు. అంటే లోకరక్షకుడు ఈయన లోకానికే తన యొక్క నీతిని నేర్పడానికి వచ్చాడు. మేలు కలుగు మార్గము, ఇర్మియా ఆరు పదహారు ప్రకారంగా మేలు కలుగు మార్గము. కీర్తన ఇరవై మూడు మూడవ వచనం రెండవ లైన్లో నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం, ప్రతిదినము మనల్ని తన నీతిగల జీవితాన్ని బోధిస్తూ ప్రతిరోజు ఇట్లా నడవండి, ఇట్లా నడవండి, ఇట్లా నడవండి అంటే వాక్యమును బట్టి నడవండి. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగు అని. ఇప్పుడు దేవుని బిడ్డలారా, సమయం సంకుచితంగా ఉన్నది కాబట్టి మరి కొంచెం ఒక అర్ధగంట లేట్ అయినా అందరూ ప్రార్థనలో ఏకీభవించాలని, నీతిమంతుడైన యేసు క్రీస్తుని నోవహు ఆనుకొని ఆ జలప్రలయమును తప్పించుకున్నట్లుగా, నోవహు కుటుంబము రక్షణ పొందినట్లుగా, నోవహు కుటుంబము లోకం మీదనే నేరస్థాపన చేశాడు నోవహు ఒక్కడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన మాట, చాలా ఆశ్చర్యకరమైన మాట. చూడండి పదకొండు ఏడు, హెబ్రీ పదకొండు ఏడు, హెబ్రీ పదకొండు ఏడు.
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి
దేవుని చేత హెచ్చరింపబడి
దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు,
తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసి
అందువలన అతడు లోకము మీద
లోకము మీద
నేర స్థాపన చేసి
నేరస్థాపన నేరం మోపినాడు. బా వండర్ఫుల్ నేమ్ నోవహు అనగా నెమ్మది. జలప్రలయం నలభై రాత్రింబగళ్ళు వస్తే కూడా నెమ్మది ఉంది ఆయన కుటుంబం, నీతిమంతుడైన యేసుక్రీస్తును అనుసరించినందుకు. ద్వితీయోపదేశ కాండంలో చదువుకున్నాం కదా, తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, మీరు కనానును స్వాధీనపరచుకున్నటకు నీ నీతిని యథార్థత కాదు కానీ వారి చెడుతనమే కారణం. కాబట్టి మన స్వనీతిని విడిచిపెట్టి మనం ఎవరు యేసుక్రీస్తు లేకుండా నీతిమంతులం కాలేం. కనుక ఎవరు అతిశయపడకూడదు, యేసు కంటే ముందు ఎవరు వెళ్ళకూడదు. ఆయన వెనకాల మనం ఉండాలి, ఆయన ముందు ఉండాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమను మనం కప్పుకోవాలి. వస్త్రం ఎట్లనో ఆ ప్రేమను మనం కప్పుకోవాలి. ఆ ప్రేమ చూపిస్తే కప్పుకొని ఉన్నట్లే లెక్క. కాబట్టి ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిద్దాం. విన్న మాటను బట్టి నీతిమంతుడైన యేసుక్రీస్తు తన నీతి మార్గములలో మనలో నడిపిస్తున్నాడు నడిపిస్తున్నాడు. యెహోవా నా కాపరి అన్నాడు. మనము ప్రభువుని కాపరిగా పెట్టుకోవాలి, ఆయన వాక్యమును కాపరిగా పెట్టుకోవాలి, ప్రభువును న్యాయాధిపతిగా పెట్టుకోవాలి, ఆయన వాక్యమును న్యాయాధిపతిగా పెట్టుకోవాలి. వాక్యమును ఎవరు బహుగా ప్రేమిస్తారో వారు ప్రభువుని బహుగా ప్రేమించిన వారు. కాబట్టి సమయం లేదు, ప్రతి ఒక్కరు అని సెలవిచ్చినట్టుగా మా హృదయాలను మేము పరిశోధించుకొని పరీక్షించుకొని ప్రభు సరిదిద్దుకునే అవకాశం మీరు ప్రతిరోజు ఇస్తున్నారు. అందును బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. అందుకే విలాప వాక్యం మూడు ఇరవై రెండు ప్రకారంగా అనుదినం నూతనంగా వాత్సల్యత మన ఎడల ఆయనకు పుట్టుచున్నది అన్నట్టుగా ప్రభా ఎడతెగని నీ కృపను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. చేరిన బిడ్డలు వారికి కలిగిన స్థితిని బట్టి, వారి కుటుంబ పరిస్థితులను బట్టి, వారి అక్కరలను బట్టి తగు రీతిగా ప్రార్థించరి. అయినా వారికి ఇంకెన్నో విషయాలు ఉన్నాయి, అవన్నింటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు నామంలో అయినా మీరు నెరవేర్చమని ఫిలిప్పు నాలుగు పంతొమ్మిది ప్రకారంగా క్రీస్తు యేసునందు మహిమలు మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాను అని మరి సెలవిచ్చారు. అలా సాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా అల్పుడనైన నేను నాకు ఇచ్చిన కుటుంబమును బట్టి ప్రార్థిస్తున్నాం. మరి పద్మరాగం యోహాను భార్య మరి చాలా రోజుల నుంచి అనారోగ్యంగా ఉన్నది. మరి ఈరోజు రేపు ఆపరేషన్ అన్న విషయం వినబడుతూ ఉన్నది. మరి నీ చిత్తమును బట్టి, నీ చిత్తమైతే వైద్యులకు మంచి జ్ఞానం ఇచ్చి ఆమె శరీరం ఆపరేషన్కి సహకరించినట్లు మరి వారు ఇచ్చేటటువంటి మత్తు ఇంజక్షన్ కానీ ఆపరేషన్ సమయంలో కానీ జ్ఞానము, ఆలోచన నీ కృప చూపమని సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం.
అలాగనని నాకు ఇచ్చినటువంటి కుటుంబం అంతటి పట్ల ప్రార్థిస్తూ ఉంటున్నా ప్రభువా. మరి ఇచ్చిన పిల్లలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నా. ముఖ్యంగా ప్రభువా మరి హనోకు ఇందిరా విషయంలో ప్రార్థిస్తున్నాం. వారి పట్ల ఉన్న ప్రత్యేకమైనటువంటి గురిని మీరు నెరవేర్చమని యేసునామంలో. ఎందుకంటే ఎఫెసీ మూడు ఇరవై ఇరవై ఒకటి ప్రకారంగా అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికము చేసే శక్తిగల దేవుని క్రీస్తు యేసు మూలముగా సదాకాలం సంఘంలో మహిమ కలుగునుగా కానీ మీరు తెలియపరిచారు. అందును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నా. నాలోని ఉద్దేశం వ్యర్థం కాకుండా, ప్రయాస వ్యర్థం కాకుండా మీరు మొదటి కొరింథీ పదహారు యాభై ఎనిమిది ప్రకారంగా ప్రభునందు ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి కదలని వారిని స్థిరులై ఉన్నాడని మీరు సెలవిచ్చారు. కనికరించండి. మరి పెసలదిన సంఘం మధ్య భయం లేని ప్రజలు కొందరు ఉన్నారు. నేను ఒకరిని కన కనికరించండి ప్రభు. కూడికి తదనంతరం మరి ఊరికి వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి ఆపరేషన్ విషయంలో అన్ని విషయాల్లో సహాయం చేయండి, కృప చూపండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభు. సంఘాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం. మరి గ్రామాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం. ప్రతి క్రైస్తవ కుటుంబంలో మరి కుమారులు కుమార్తెలు అనబడిన వారు ఉన్నారు. వారికి అనేక అక్కరలు కొరతలు తల్లిదండ్రులైన వారు తీర్చవలసిన వారై ఉన్నారు. సహాయం చేయండి. రక్షణ లేని వారికి రక్షణ, పాప క్షమాపణ, విమోచన అనుగ్రహించండి. రక్షింపబడిన బిడ్డలకు బలము ఆదరణ దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో నీకు సమర్పించి ప్రార్థిస్తున్నాము తండ్రి.